Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ నేను tirupati వెళ్ళాను. మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ వెళ్తున్నాను. మెట్లు, అలిపిరి మెట్లు మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు మొత్తం. ఆ మెట్లు ఎక్కడానికి నాకు రెండున్నర గంటలు టైం పట్టింది. రెండు వేల మెట్లు దాకా వరుసన మెట్లు ఉంటాయి. ఇంకా తర్వాత నుంచి ఇలా ఎక్కడన్నా ఒక మెట్టు అడవి కనిపిస్తూ ఉంటుంది. అయితే క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇది కొంత రెండు కిలోమీటర్ల మేర రెండు కిలోమీటర్ల మేర మనం రోడ్డు వెంట నడవాల్సి ఉంటుంది. నడిచేవాళ్ళు ఓ పక్క బస్సులు వెళ్తుంటే ఓ పక్క నడకదారి ఉంటుంది. సీన్ చూడండి ఎంత బాగుందో. కొండలు, ఓ పక్క లోయ, ఓ పక్క కొండలు, చెట్లు, అన్ని పైనాపిల్ చెట్లు, అన్ని రకాల చెట్లు ఉన్నాయి అడవిలో. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా రోడ్డు వెంటే నడకదారి ఉంది. దర్శనానికి వెళ్ళాను. ఇలా మెట్ల ద్వారా వెళ్తూ దర్శనానికి, ఉచిత దర్శనానికి వెళ్ళినందుకు ఇరవై నాలుగు గంటల సమయం పట్టింది. అయితే మూడు రోజులు సెలవులు అవడం వల్ల బాగా రద్దీగా ఉంది జనం. ఇక్కడి నుంచి మోకాలు మెట్లు, ఇవన్నీ మోకాలు మెట్లే. ఐదు వందలు దాకా ఉన్నాయి మోకాలు మెట్లు. గుండు చేయించుకొని దర్శనానికి వెళ్ళాను. ఇవంతా అడవి. Thank you for watching.